కానీ నీట్గా చేస్తాను అని కుట్టుడు ఆయనకు.
కానీ యాదయ్య మంగళ యాదయ్య, ఈదునూరు రామస్వామి. జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం, గ్రామం కోమటిగూడెం. సార్ మాది నేను 10 రూపాయల కూలి కంచెలు చేసిన పంచాయతీ ఆఫీసులో చేస్తే ఇవాళ నన్ను అది కార్యదర్శి నా సొంత పని చేయలేదని నన్ను డ్యూటీలోకి వెళ్ళి తీసేసారు సార్. డ్యూటీలోకి వెళ్ళి తీసేసారు. డ్యూటీలోకి వెళ్ళి తీసేస్తే నేను ఎవరు అధికారులకు అందరికీ దరఖాస్తులు పెట్టుకున్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఇవన్నీ పేపర్స్ ఉన్నాయి నా దగ్గర, ఎవరు పట్టించుకుంటలేరు. నాకు న్యాయం జరగకపోతే పులుగమందు పడి సచ్చుడు వరకే, కానీ ఏం న్యాయం ఇంతవరకు న్యాయం చేస్తలేరు సార్ నాకు.
ఎవరెవరి దగ్గర పోయినావు? ఎవరెవరి దగ్గర పోయినావు?
కలెక్టర్ దగ్గర పోయినా, ఎంపీటీసీ దగ్గర పోయినా, ఎంఆర్ఓ దగ్గర పోయినా, మళ్ళా ఎమ్మెల్యే దగ్గర పోయినా, ఇలా అందరి దగ్గర పోయినా సార్. అందరి దగ్గర పోయినా పేపర్స్ ఉన్నాయి అన్నీ చేసుకొని చేసినా కార్యదర్శి అసలే పట్టించుకుంటలేడు, వద్దంటాడు.
కార్యదర్శి ఏమన్నాడు అసలు? కార్యదర్శి నీకు ఏం?
అక్కడి నుంచి లెటర్లు వచ్చినా కానీ ఏమో అది పెట్టి ఏది గ్రామసభ పెట్టినాడు తీసుకుంటా అంటాడు. ఆ గ్రామసభ పెడతలేడు, నన్ను తీసుకుంటలేడు సార్. అది ఒక అధికారి వచ్చి అడిగినా కానీ అంతే అన్నాడు సార్. ప్రజలు అడిగితే అంటాడు కదంటే, ఓ మనిషి తప్పుతుంది, ఆ మనిషి జీతం వెనకబడుతుంది కదా, అందు గురించే ఇద్దరిని నేను ఇద్దరు పని ఒక్కొంత చేయిస్తాను అని అంటాడు సార్.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తాను?
14 సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్. నేను 14 సంవత్సరాల నుంచి చేస్తున్నా, చేసినా కానీ నన్ను ఏది పట్టించుకుంటలేదు సార్.
కార్యదర్శి ఎన్ని సంవత్సరాలు చేయబట్టి?
సో కార్యదర్శి 5 సంవత్సరాలు అవుతుంది సార్. ఈ సంవత్సరం అయితే 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు. ఇది నాకు 9,500 జీతం అయితే 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు 4,500 ఇచ్చాడు సార్. 4 సగం జీతం ఇచ్చాడు.
సగం జీతం ఇచ్చిండు.
ఎందుకు?
మా ఇంటి మోటార్
ఈ మోటార్ గురించి,
ఇంకా మిగతా పైసలు
మోటార్ ఏమైంది?
మోటార్ నేను తెచ్చినందుకు సగం జీతం చేసిండు. ఆ సగం జీతం ఇంకోనికి ఇచ్చిండు.
మోటార్ ఏం తెచ్చినావు?
మరి మోటార్ ఎట్లా తెచ్చినావు?
మోటార్ ఎంత తెచ్చినావు?
బయట ఉన్నదని తెచ్చిన సార్ నేను.
చెప్పలే కార్యదర్శి చెప్పలే.
ఎవరితో నేను చెప్పినా కానీ వింటలేరు.
చెప్పినా కానీ వింటలేదు సారు.
నువ్వు దొంగవని సగం జీతం చేసిండు. సగం జీతం చేసినా కానీ అట్లా 3 సంవత్సరాలు, చేసిన.
సగం జీతం చేసినా కూడా 3 సంవత్సరాలు చేసిండు.
నా జీతం నాకు ఇవ్వకు సర్పంచ్ సుధా చెప్పిండు. సర్పంచ్ సుధా ఏమన్నాడు, ఆయన జీతం ఆయనకి ఎందుకు ఆవేశ పెడతామన్నా కానీ సర్పంచ్ చెప్పినా కానీ వినలే. వినక సుధా సర్పంచ్ పోయినాక సుధా మళ్ళీ వచ్చి సర్పంచ్ హైదరాబాద్ పోయి వచ్చినాక సుధా సర్పంచ్ సుధా చెప్పిండు.
చూసుకోమన్నగా తీసుకోలేదు.
సర్పంచ్ ఏమన్నాడంటే, ఆయన పనులకి లేని తీసేసినావు, నా 14 సంవత్సరాల నుంచి చెప్తాడు, ఆయన పని ఆయన పెట్టి, ఆయన పని ఆయన చెప్పు అన్నా కానీ
ఈ మిగతా డబ్బులు ఆయన తీసుకునేదా?
ఎవరు
కార్యదర్శి తీసుకునేదా మిగతా డబ్బులు?
ఆయన తీసుకున్నాడు.
ఇంకో పక్క కార్యదర్శి తీసుకునేది.
కార్యదర్శి.
ఎవరికి ఇచ్చేది లేదు కానీ ఆయన సగం తీసుకున్నాడు.
ఆయన సగం నాకు సగం, ఆయన ఎవరికి ఇస్తారో ఎవరికి పోతుందో నాకు తెలియదు. అట్లా చేసింది సార్.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
నా డ్యూటీ నాకు కావాలి సార్, నా పని నాకు కావాలి, నా పని నేను చేసుకొని బతుకుతా. అది నాకు
మాకు పొలం లేదు, చిలక లేదు, ఏం లేదు.
ఏది లేదు సార్.
ఇక ఒక జీతం ఉంటే మా బతుకుతాం. మాకు ఒక పాప చదివించుకుంటున్నా. నా అక్కడ సాధన అవుతుంది. నా కాలు చేతము ఒకటి లేని పంచాలు పెట్టి బదం వేసి తీసేసిండు ఆయన. ఏమనలేదు, ఒక్క మాట అనలేదు. ఆయన పని పోకపోతేనే గట్ట తీసేసిండు. ఏం చేయాలో ఏమో చెప్తలేదు. సారు ఎట్లా అయింది సారు, తప్పైంది సారు, ఆయన డ్యూటీ ఆయనకి ఆయనకి దేని కూడా కాలు పట్టుకున్నారు సారు.
కాళ్ళు సుధా పట్టుకున్నా సార్, కాళ్ళు సుధా కాళ్ళు పట్టుకున్నా ఎక్కడ మండల ఆఫీసులో.
ఆయన డ్యూటీ ఆయనకి ఆయన చూసుకుంటాడు, నా పని చేసుకుంటాడు. ఎందుకు సార్ అట్లా తీసేసిండంటే వద్దు వారు నాకు వద్దు అని ఒకటే అనుడు సారు. నన్ను నేను అన్నా కానీ నేను కాలు ముక్కుకున్నా పోయినా ఆయన చూసి ఆయనకి ఇయ్యని అన్నా కానీ వద్దు వద్దు అని అంటాడు. చాలా మంది సార్లు వచ్చిన కానీ ఆయన దుడ్డు ఆయనకి ఇయ్యండి, ఎందుకు తిప్ప పెడతాను అన్నా కానీ పట్టించుకోలేదు సార్. ఆయన అయితే ఈయన చూస్తేనే కర్రు కరువు అని అన్నట్టు చేస్తాడు. ఆయన నీట్గా చేస్తాను సార్, ఏం పని చేసినా నీట్గా చేసుకుంటాడు. ఆయన పని ఇంకో పని ముట్టుకోరు, ఆయన పని ఉందో ఆయనే ఉంటాడు అంతే. కానీ అట్లా చేస్తాను సార్. ఆయన దుడ్డు ఆయన వచ్చినాక చేయండి.